శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో ప్రాణం పోయినా సరే కుంభరాశి వారు మే చివరి వారంలో ఈ 3 ప్రదేశాలకి అస్సలు వెళ్ళకండి. ఇది మాత్రం మరీ మరీ గుర్తుపెట్టుకోండి. ఏముందులే అని నిర్లక్ష్యంతో మాటను కొట్టి పారేసిన, ఈ వీడియోని పక్కకి తోసేసిన, స్కిప్ చేసేసిన, నెట్టేసిన చాలా చాలా నష్టపోతారు. చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం కూడా. అందుకే కుంభరాశి వారు ఎవరున్నారో ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోని అయితే చూడండి. ఇక కుంభరాశి వారు మే నెల చివరిలో పొరపాటును కూడా ఈ 3 ప్రాంతాలకి అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే మీ ప్రాణానికి ప్రమాదం కాబోతోంది. మీరు పొరపాటున ఈ ప్రదేశాలకు వెళ్ళారు అంటే మాత్రం చాలా నష్టపోతారు. మరి కుంభరాశి వారు ఎటువంటి ప్రదేశాలకు వెళ్ళకూడదు, అసలు ఎందుకు వెళ్ళకూడదు అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ముందుగా కుంభరాశి వారికి సంబంధించినటువంటి గుణగణాలు చూసుకున్నట్లయితే కుంభరాశి వారు సొంత విషయాలలో అలాగే ఇతర విషయాలలో ఒడిదుడుకులకు లోనైనా సర్దుకుంటారు. అవసరమైన సమయాల్లో వీరికి డబ్బు స్వతహాగా లభిస్తుంది. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకి ధనాన్ని సర్దుబాటు చేసి వారి యొక్క ఉన్నతికి తోడ్పడుతూ ఉంటారు. సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల అన్యాయానికి గురవుతూ ఉంటారు. అకస్మాత్తుగా వీరికి రాజకీయ అధికారం చేకూరుతుంది. జీవితంలో శుక్ర శని మహాదశలు ఏవైతే ఉన్నాయో అవి బాగా యోగిస్తాయి. అయితే ఏకపక్షంగా తీసుకున్న నిర్ణయాలు ఇబ్బందులను కొని తెస్తాయని గుర్తుంచుకోవాలి. అందుకే చర్చించి నిర్ణయాలు అన్నవి తీసుకోవాల్సి వస్తుంది. సమాజంలో పేరు లేని వారిని గౌరవిస్తారు. అంటే రివర్స్లో వీరిని విమర్శలకు గురి చేస్తారు. తమ సంతానం, ఆత్మీయులు, సొంతవారు చేసే తప్పులు వీరికి కంటికి ఎప్పుడూ తప్పులుగా కనిపించవు. పైగా వాటిని సమర్థించటానికి, వారిని రక్షించటానికి అధికంగా ధనాన్ని, వారి యొక్క పలుకుబడిని సైతం ఉపయోగిస్తారు. వ్యాపారంలో అంచనాలు ఎక్కువై నిజమై లాభాలు వస్తాయి. అదేవిధంగా కుంభరాశి వారు ఏదైనా ఒక విషయం మీద అంచనా వేశారు అంటే 100కి 100% జరిగి తీరుతుంది. అంతగా వీరి యొక్క అంచనాల స్థాయి అనేది ఉంటుంది. ఇక సంతానం అనేది అదృష్టం వల్ల మంచి స్థితికి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం ఎక్కువ. జీవితం స్టార్టింగ్లో తీసుకున్న నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. అలాగే అందలం ఎక్కించి బలోపేతం చేసినటువంటి కొంతమంది వ్యక్తులు ఎవరైతే అసమర్థులు వ్యక్తులు ఉంటారో వారే వీరికి ప్రత్యర్థులు అవుతూ ఉంటారు. ఇది మీరు జీర్ణించుకోలేని విషయంగా మారుతుంది. పోటీ లేని చోటు కూడా వీరి మంచితనంతో పోటీదారులను కొని తెచ్చుకునే పరిస్థితిలో ఉంటారు.
ఇతరులు ఎత్తులను తేలికగా చిత్తు చేస్తారు. అయినా కూడా స్వయంకృత అపరాధాన్ని సరిదిద్దుకోరు. వీరు ధనం కోల్పోయినా కూడా లేదా పదవి కోల్పోయినా వీరి కారణంగానే అనేటటువంటి ఒక పేరును మోయాల్సి వస్తుంది. జీవిత భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుంది. అయితే వీరిది హస్తవాసి మంచిది అని పేరు వస్తుంది. సోదర సోదరి వర్గానికి సాయం చేయటం వల్ల మరొక వర్గం వారికి దూరం అవుతారు. పై స్థాయి కింద స్థాయి వారి వల్ల ఏకకాలంలో ఇబ్బందులు ఎదురవుతాయి. రుణాల విషయంలో అసత్య ప్రచారాలు కూడా ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయానికి కూడా వీరికి లోటు అనేది ఉండదు. ఇక అందరిలాగా కాకుండా ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాలలో అనుభవాన్ని సంపాదించుకుంటారు. ఎదుటివారి మనస్తత్వాన్ని తేలికగా గ్రహిస్తారు. అలాగే వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు వెళ్ళిపోయిన దీర్ఘకాలంలో కష్టపడి పట్టుదలతో నిజాయితీతో వారిని వారే అధిగమించే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. పెద్దలు ఇచ్చిన స్థిరాస్తులను పోగొట్టుకున్న సొంత శక్తితో కష్టపడి తిరిగి సంపాదించుకుంటారు. శత్రువర్గం మీద విజయం సాధిస్తారు. ఇంకా వారి వలన కలిగిన ఇబ్బందులను కూడా ఎదుర్కోవటం జరుగుతుంది. ఇటువంటి అద్భుతమైనటువంటి ఈ కుంభరాశి వారి జీవితంలో మే నెల చివరిలో మాత్రం ఈ 3 ప్రదేశాలకు అస్సలు వెళ్ళరు. వెళ్తే గనుక చాలా నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఆ ప్రయత్నం చెయ్యకండి. ఎందుకంటే అసలు కుంభరాశి వారు నిజానికి కొన్ని ప్రదేశాలకు వెళ్ళటం అనేది నిషిద్ధం. ఎందుకంటే అది మంచిది కాదని వాళ్ళకైతే కొన్ని ప్రదేశాలు మాత్రమే మంచి ఫలితాలు అవి వస్తాయి, అందులో సందేహం లేదు. మంచి ఫలితాలు ఇవ్వని ప్రదేశానికి వెళ్ళారు అంటే మాత్రం కుంభరాశి వారి ప్రాణానికి ప్రమాదం, అంతటి దారుణమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కుంభరాశి వారు వెళ్ళకూడని ప్రదేశాల గురించి అంటే ఫలానా చోటు అంటూ ఏమీ ఉండదు. కాకపోతే మీరు ఏం చేయాలి అంటే మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని, గ్రహస్థితిని బట్టి ఒక నిర్దిష్ట ప్రదేశాన్ని అది సూచిస్తుంది. అటువంటి ప్రదేశాలకు మీరు వెళ్ళకూడదు. అటువంటి ప్రదేశాలకు ఖచ్చితంగా కుంభరాశి వారికి నిషేధం అనే చెప్పాలి. ముఖ్యంగా ఈ 2025లో మే నెల చివరిలో శని యొక్క ప్రభావం అనేది కుంభరాశి వారి మీద చాలా అధికంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ప్రతి ఒక్క విషయంలోనూ జాగ్రత్త పడాలి. ప్రతి ఒక్క అడుగు వేసేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి అడుగు వేయాలి. ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించి తీసుకోవాలి. ఎందుకంటే చాలా వరకు ప్రతికూలంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో కొన్ని ప్రదేశాలకు వెళ్ళటం అనేది మంచిది కాదు. ఇది ప్రత్యేకంగా కుంభరాశి వారికి చెప్పబడి ఉంది. ఈ విషయంలో మీరు ఏ మాత్రం అశ్రద్ధ చేసినా లేకపోతే నిర్లక్ష్యం చేసినా చాలా నష్టపోతారు. అయితే ఇది ఒక సాధారణ సూచన మాత్రమే కాదండి, ఖచ్చితంగా మీరు వెళ్ళకూడని ఒక ప్రదేశంలాగా అన్నమాట. ముఖ్యంగా మీ వ్యక్తిగత జాతకాన్ని, గ్రహస్థితిని బట్టి మీరు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే మీ పెద్దలని, ముఖ్యంగా మీ తల్లిదండ్రులని సంప్రదించాలి.
ఇక కుంభరాశి వారు ఎందుకు అంటే మీరు ఎక్కడికి వెళ్ళేది, ఏం చేస్తున్నది మీ తల్లిదండ్రులకు, మీ ఇంట్లో వారికి చెప్పి వెళ్ళటం మంచిది. వినూత్నమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు. సామాజిక మార్పుల కోసం, ఆవిష్కరణల కోసం ఇట్లాంటి ప్రదేశాలకు వెళ్ళటానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో మీకు తెలియని ప్రదేశాలకు అస్సలు వెళ్ళకండి, చిక్కుల్లో పడతారు. ఇది పూర్తిగా ఖచ్చితంగా చాలా గట్టిగా చెప్పబడుతున్న విషయం. మీకు ఆ ప్రదేశం గురించి తెలియదు, మీరు వేరే జిల్లా కానివ్వండి, రాష్ట్రం కానివ్వండి, దేశం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మీరు ఇంతకు ముందు ఎప్పుడూ కూడా సందర్శించినటువంటి ప్రదేశాన్ని కేవలం ఈ సమయంలో సందర్శించకుండా ఉండండి, మంచిది. కొంతకాలం వరకు వేచి ఉండాలి. ఇది చాలా సూచనగా చెప్పబడుతోంది. కాబట్టి మీకు తెలియని ఆ ప్రదేశం గురించి కానీ, ఆ ప్రదేశంలో ఉన్నటువంటి కనీసం ఎవరైనా తెలిసిన వాళ్ళు లేకపోవటం కానీ, ఇలాంటివి ఎవరికీ కూడా జరగకపోతే మీరు ఆ ప్రదేశానికి వెళ్ళకండి. అంటే పూర్తిగా మీకు కొత్త ప్రదేశం, అది మీకు పరిచయం లేని ప్రదేశం, అక్కడ మనుషులు కూడా ఎవరూ తెలియదు, అంతా మొత్తానికి టోటల్గా ఒక కొత్త ప్లేస్. అక్కడికి వెళ్ళేటప్పుడు జాగ్రత్త, వెళ్లకుండా ఉంటేనే మంచిది. శని ప్రభావం మీకు ప్రతికూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మీరు ఈ విషయంలో అసలు ఎంత ఆలోచన చేయాలి అని అంటే మీరు కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి. అలాగే ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలి. కాబట్టి మీరు శని ప్రభావం అనుకూలంగా మారేటటువంటి ప్రదేశం వచ్చే వరకు, ఆ ప్రయత్నం వచ్చే వరకు కుంభరాశి వారు ఖచ్చితంగా ఈ మే చివరాఖరిలో కొన్ని ప్రదేశాలకు వెళ్లకుండా ఉండటం మంచిది. ముఖ్యంగా మీరు ఆ ప్రదేశం గురించి కానీ అవగాహన లేకపోతే అస్సలు వెళ్ళవద్దు. అదేవిధంగా మీకు ఆ ప్రదేశంలో తెలిసిన వారు ఎవరూ లేరు అనుకున్నా కూడా ఆ ప్రదేశాలకు వెళ్ళకండి. మరొక ముఖ్యమైన ప్రదేశం ఏంటంటే, మీరు ఏదైనా అంటే ఒక 100 ప్లేసెస్ ఉంటాయి కదా, 100 ప్లేసెస్ ఉంటాయి అని చెప్పి ఉంటారు కదా, అంటే మనకు నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే ప్రదేశాలకు మీరు వెళ్లకుండా ఉండటమే మంచిది. ఇక్కడ ఏంటంటే పెద్దవారు కూడా అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, తెలిసిన వారు చెప్తుంటారు, 100% అక్కడికి వెళ్ళకూడదు, వెళితే మంచి జరగదు, కొంచెం నెగిటివ్ ఎనర్జీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది, చాలా చిక్కుల్లో పడాల్సి వస్తుంది అని పెద్దవాళ్ళు ఎప్పుడైనా హెచ్చరించి ఉంటారు. అలాంటి ప్లేసులకి అస్సలు వెళ్ళకండి, వెళ్లకుండా ఉండటమే మంచిది. కాబట్టి కుంభరాశి వారు మే నెల చివరిలో ఈ ప్రదేశాలకు వెళ్లకుండా ఉంటేనే మంచిది, లేదంటే చాలా నష్టపోతారు. అసలు ఈ ప్రదేశాలు మీకు మంచిది కాదు. కాబట్టి మరొకసారి మీరు ఏదైనా విషయంలో నిర్ణయం తీసుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచించుకోండి. ఈ సమయంలో మీరు శని యొక్క ప్రభావం అనేది అనుకూలంగా మారటానికి తరచుగా శని ఆలయానికి వెళ్ళి తైలాభిషేకం చేయించండి. లేదా ఆధ్యాత్మికంగా కూడా మీరు వెళ్ళవచ్చు. ఆధ్యాత్మికమైన ప్రదేశాలకు వెళ్ళినా కూడా మీకు ఎలాంటి సమస్య ఉండదు. కాబట్టి ఈ ప్రదేశాలను సందర్శించండి.
ఇలాంటి ప్రయత్నం అయితే చేయండి. చూసారు కదా, కుంభరాశి వారు మే నెల చివరి ఆఖరులో ఏ ప్రదేశాలకు వెళ్ళకూడదు, ఏం చెయ్యకూడదు, ఏ ప్రదేశాలకు వెళ్తే మంచి జరుగుతుంది, ఏ ప్రదేశాలకు వెళ్తే చెడు జరుగుతుంది అనే విషయాలన్నీ తెలుసుకున్నారు కదా. కాబట్టి కుంభరాశి వారు జాగ్రత్త. ఈ మే నెల చివరిలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇంకేముంది, మహా అయితే 4-5 రోజులు అది కూడా ముగిసిపోతుంది. ఆలోపు కొంచెం జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నించండి. దైవారాధన మీకు మంచి చేస్తుంది. భగవంతుడి మీద భారం వేసి మీ పనులు మీరు చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.